Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కీలక నిర్ణయం. A P C C chief Y S Sharmila Reddy ఆదేశానుసారం రాష్ట్ర నియోజకవర్గ కోఆర్డినేటర్లను ఇన్ఛార్జీలుగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ అధికారికంగా ఆదేశాలు జారీ చేయడం జరిగినది. నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా అది ఇన్ఛార్జీల ఆధ్వర్యంలోనే నిర్వహించాలని కీలక ఆదేశం చేశారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.